కార్లో డిక్కి నిండా బీర్ బాటిళ్లతో ఓ గ్యాంగ్ రోడ్డెక్కింది. నడి రోడ్డుపై బాటిల్ మూతాలు తీసి రోడ్డుపై పోయే వాకర్స్తో పాటు వాహనాల్లో వెళ్లేవారిని ఆపి మరీ గ్లాస్ నిండా బీర్ పోసిచ్చింది. ఆ గ్యాంగ్లో ఓ మెంబర్ మిక్చర్ ప్యాకెట్స్తో వారి చేతుల్లో స్టఫ్ వేస్తున్నాడు. చక్కగా నంజుకొని ఎంజాయ్ చేయండి అంటున్నాడు. ఇంకేముంది, ఫ్రీగా బీర్ వస్తుందంటే మాత్రం ఎవరు నో అంటారు? ఆగి మరీ బీర్ గ్లాస్ తీసుకుని నోట్లో వేసుకుని గుటుక్కుమని మింగేసి thank you boss అని వెళ్ళిపోతున్నారు. ఇదంతా రికార్డ్ చేసిన యూట్యూబర్ ఇక లక్షల్లో వ్యూస్, లైక్స్ వస్తాయని వీడియోను యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. ఇక ఇక్కడ సీన్ కట్ చేస్తే డామిట్ కథ అడ్డం తిరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే let's watch the story. Social మీడియాలో పాపులర్ అవ్వడానికి కొంతమంది దేనికైనా రెడీ అంటారు. చివరికి తమ ప్రాణాలపైకి తెచ్చుకున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. రాత్రికి రాత్రి తమ వీడియోలకు వేలు లక్షల్లో వ్యూస్ వచ్చేయాలి, లైక్స్ కొట్టేయాలని తపించిపోతుంటారు. కానీ కొన్నిసార్లు అడ్డంగా బుక్ అయి వాళ్లే వైరల్గా మారిపోతుంటారు. ఇలాంటి ఘటనే రాజస్థాన్లోని జైపూర్లో చోటు చేసుకుని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జైపూర్కు చెందిన పప్పు సచిన్కు సోషల్ మీడియాలో ఫుల్ ఫాలోయింగ్ ఉంది. అయితే పప్పు ఎప్పటికప్పుడు తన ఫాలోవర్స్ను ఆకర్షించడానికి రిస్క్ తీసుకుని మరింత వింత వింత పనులు చేస్తుంటాడు. దీంతో జూన్ ఆరున తన ఫ్రెండ్స్తో కలిసి ఓ మ్యాడ్ ఐడియాతో రెచ్చిపోయాడు. రోడ్డుపై కారాపి డిక్కి నిండా తీసుకొచ్చిన బీర్ బాటిళ్లను ఓపెన్ చేసి నడి రోడ్డుపై వెళ్లేవారిని ఆపి గ్లాస్తో బీర్ పోసిచ్చాడు. వాహనదారులను ఆపి మరీ బీరిచ్చాడు. అతని ఫ్రెండ్ ఒకడు వారికి స్టఫ్గా మిక్చర్ ఇచ్చాడు. ఇక ఈ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఈ పోస్టుతో ఫాలోవర్స్ పెరిగిపోయి ఇంకా పాపులర్ అవుతాననుకున్న అతన్ని పోలీసులు ఫాలో అయ్యారు. అంతే, ఇంకేముంది, పప్పు సచిన్ గ్యాంగ్ మొత్తాన్ని వెతికి అదుపులో తీసుకున్న జైపూర్ పోలీసులు చితకొట్టి కేసు పెట్టి కటకటాల వెనక్కి నెట్టారు. వారితో ఇలాంటి తప్పు ఎప్పుడు చెయ్యం, మీరు కూడా చేయకండి అని చెప్పించి వీడియో చిత్రీకరించారు. ప్రస్తుతం ఆ వీడియో కూడా వైరల్గా మారింది. అయితే పప్పు సచిన్ గ్యాంగ్ ఇలా భారీ మూల్యం చెల్లించుకోవడం వెనుక నెటిజన్ల ఆగ్రహమే కారణం. పప్పు సచిన్ రోడ్డుపై బీరు పంచిన రోజు హిందూ పండుగ ఏకాదశి కావడంతో సోషల్ మీడియాలో గొడవ మొదలయ్యింది. నెటిజన్లు అతనిపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. పండుగ రోజు అలా ఎలా చేస్తావంటూ అతనిపై మండిపడ్డారు. అతనిపై చర్యలు తీసుకోవాలంటూ ట్రాఫిక్ పోలీసులకు విజ్ఞప్తి చేశారు. మరికొందరు రోడ్డుపై బీరు పంచి డ్రంక్ అండ్ డ్రైవ్ను పప్పు యాదవ్ ప్రోత్సహించాడని అతన్ని వెంటనే యాక్షన్ తీసుకోవాలని పోలీసులను కోరారు.